హరి ఓం శ్రీ గణేశ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణము. అంబరీషుని యొక్క ద్వాదశి వ్రతం గురించి అత్రి మహర్షి అగస్త్యునితో చెప్పుట. ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావం విన్నావు కదా, ఇది ఎంత విన్నా తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, సావధానంగా విను అని అగస్త్య మహర్షికి అత్రి మహర్షి చెబుతూ ఉన్నాడు. గంగా గోదావరి మొదలైనటువంటి నదుల్లో స్నానం చేసినందువల్ల, సూర్యచంద్ర గ్రహణాల సమయంలో స్నానాదులు చేయడం వల్ల ఎంత ఫలం కలుగుతుందో శ్రీమన్నారాయణుడి యొక్క నిజతత్వం తెలిపేటువంటి కార్తీక వ్రతంలో ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసిన వారికి కూడా అంతే ఫలితం కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసినటువంటి సత్కార్యాల ఫలము ఇతర దినాల్లో చేసినటువంటి ఫలానికంటే కూడా వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది. ద్వాదశి వ్రతం ఎలా చేయాలో చెబుతాను విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు ఏకాదశి కావడం చేత శుష్కోపవాసం చేయాలి. ద్వాదశి ఘడియలు వచ్చిన తర్వాత భోజనం చేయాలి. దీనికి ఒక ఇతిహాసం ఉంది, వివరిస్తాను అని చెప్పసాగినాడు. పూర్వము అంబరీషుడు అనేటువంటి రాజు ఉండేవాడు. అతడు పర పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు క్రమం తప్పకుండా వ్రతం చేసేటువంటి వాడు. ఒక ద్వాదశి రోజున ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నాయి. అందుకు అతను ఆ రోజు తెల్లవారుజామునే లేచి వ్రతం ముగించి బ్రాహ్మణ సమారాధన చేయాలని నిర్ణయించినారు. అదే సమయంలో అక్కడకు ముక్కోపి అయినటువంటి దుర్వాసుడు వచ్చినాడు. అంబరీషుడు ఆయన్ను గౌరవించి ద్వాదశి ఘడియలలో పారణ చేస్తున్నాను, స్నానమాచరించి త్వరగా రమ్మని ప్రార్థించినాడు. స్నానానికి వెళ్ళినటువంటి దుర్వాసుడు ఎంత సమయమైనా సరే రాలేదు. ద్వాదశి ఘడియలు దాటిపోతూ ఉన్నాయి. దానితో అంబరీషుడు ఇంటికి వచ్చినటువంటి దుర్వాసుని భోజనానికి రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంకా రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చినాను. వారికి భోజనం పెట్టకపోవడం మహాపాపము. కాబట్టి గృహస్థునకు ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగితే ద్వాదశి గడియలు దాటిపోతాయేమో, వ్రతభంగమవుతుంది కదా అని చెప్పేసి ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండా నేను భుజించినా సరే నన్ను శపిస్తాడు. కాబట్టి నాకేమి చేయాలో అర్థం కావడం లేదే అని బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు, ద్వాదశి ఘడియలు మించిపోకూడదు. కాబట్టి ద్వాదశి దాటాక భోజనం చేస్తే హరిభక్తిని వదిలిన వాణ్ణవుతానేమో, ఏకాదశి నాడు ఉన్నటువంటి ఉపవాసం కూడా ప్రయోజనం లేకుండా పోతుందే అని ఆలోచిస్తూ ఉండగా సర్వజ్ఞులైనటువంటి కొందరు శాపం గురించి భయము లేదు అని తెలుపగా అంబరీషుడు ద్వాదశి వ్రతం పాటిస్తున్నానని దుర్వాసుడు వచ్చే వరకు ద్వాదశి ఘడియలు ఆగమని వివరించాడు. వ్రతభంగమా లేదా దుర్వాసుడు రాకముందే భోజనమా అని ప్రశ్నించినాడు. దానికి ధర్మజ్ఞులైనటువంటి పండితులు అన్నారు, ధర్మశాస్త్రాలు పరిశోధించి విమర్శించి దీర్ఘంగా ఆలోచించి చెప్పాడు. మహారాజా, సమస్త ప్రాణికోటి గర్భాలయాల్లో జఠరాగ్ని రూపంలో ఉన్నటువంటి అగ్నిదేవుడు ఆకలి పుట్టిస్తాడు. ప్రాణులు భుజించేటువంటి చతుర్విధాన్నాలు దేహేంద్రియాలకు శక్తిగా మారుతుంది. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వలన అవుతుంది. కాబట్టి ఆ తాపం చల్లార్చడానికి అన్నము నీరు రెండూ అవసరము. శరీరానికి శక్తి కలిగించేవాడే అగ్నిదేవుడు. దేవతలందరికంటే కూడా అధికుడు, దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుని అందరూ కూడా సదా పూజించాలి. గృహస్థు ఇంటికి వచ్చినటువంటి అతిథికి భోజనం పెడతానని చెప్పి అతనికి పెట్టకుండా తినకూడదు. దానివల్ల మహాపాపము కలుగుతుంది. అందువలన ఆయుక్షీణం కూడా అవుతుంది. దుర్వాసుడంతటి వాడిని అవమానం చేసినటువంటి పాపం కూడా కలుగుతుంది అని వివరించినారు. అప్పుడు ఏమి చేయాలో ఇరవై ఐదవ అధ్యాయంలో అంటే రేపటి రోజున కథలో తెలుపుతారు. ఈ విధంగా అత్రి మహర్షి అగస్త్య మహర్షికి కార్తీక ద్వాదశి వ్రతం గురించి, అంబరీషుడు చేసినటువంటి వ్రతము గురించి వివరించసాగినాడు. స్కాంద పురాణాంతర్గతమైనటువంటి కార్తీక మాహాత్మ్యములోని ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం. హరి ఓం తత్సత్.
आशुतोष शशांक शेखर चन्द्रमौलि चिदम्बरा कोटि कोटि प्रणाम शम्भो कोटि नमन दिगम्बरा।
నువ్వే నేనని పార్థసారథిగా చూపినావుగా విశ్వరూపము. అడుగు అడుగులో ఆత్మతత్వమును ప్రబోధించిన పరమ గురులీల లీలా కృష్ణ చూపరా. అమ్మకు మోక్షము నీయరా.